Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హైదరాబాద్ బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్లో ముందస్తుగా తెలంగాణ ఎరకల రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఏకలవ్య జయంతి ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కుతాడి రాములు, కుతాడి కుమార్ మరియు కేమసారం తిరుపతి, ములుగు జిల్లా అధ్యక్షులు పాలకుర్తి సమ్మయ్య, పాలకుర్తి తిరుపతి, వివిధ జిల్లాల అధ్యక్షులు పాల్గొన్నారు.
ఒక్కరికి నమస్కారము. ఏకలవ్య జయంతి సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ ఎరుకల ప్రజాసమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జూలై 1వ తారీఖు నుండి జూలై 6వ తారీఖు వరకు ప్రతి సంవత్సరం తెలంగాణ ఎరుకల ప్రజాసమితి ఆధ్వర్యంలో ఏకలవ్య జయంతి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎరుకల కులస్తుల స్థితిగతులు మారడం లేదు. ఏదైతే గురు శిష్యుల బంధాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి ఏకలవ్యుడు. అలాంటి ఏకలవ్యుని జయంత్యుత్సవాలు ప్రభుత్వము అధికారంగా జరపకపోవడము చాలా బాధాకరము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే గురు శిష్యుల బంధాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి కాబట్టి ఏకలవ్యులు జయంతిని ప్రతి సంవత్సరము ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి జరపాలా. అధికారంగా జరిపితే 33 జిల్లాలో ప్రతి జిల్లాకు ఒక ఏకలవ్య జయంతి తొలి ఏకాదశి సందర్భంగా 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం 33 లక్షలు ఏకలవ్య జయంతి ఉత్సవానికి ప్రభుత్వం ఖర్చు పెట్టాలని మేము ప్రభుత్వాన్ని తెలంగాణ ఎరుకల ప్రజా సమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంలో ట్యాంక్ బండ్ పైన ఏకలవ్య విగ్రహం లేకపోవడం చాలా బాధాకరము. ప్రతి ఒక్కరూ చదువుకున్నారు. చదువుకున్న వాళ్ళందరికీ చదువు చెప్పిన వారిని గురువుగా భావిస్తారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని ఏ విధంగా అయితే చెప్పారో, ఏకలవ్యుడు ఆ గురువుకు చిహ్నంగా ఇవాళ ప్రపంచంలోనే తెలియజేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి విగ్రహము ట్యాంక్ బండ్ పైన పెట్టలేదు, చాలా బాధాకరము. ఇప్పటికైనా ఈ హైటెక్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఒక గురువును గుర్తించకపోవడము చాలా బాధాకరము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏకలవ్యుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాలని తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఏదైతే విగ్రహం ఏర్పాటు కోసము ఆడ నిర్మించేంత వరకు తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన పోరాటం చేస్తున్నామని మేము పిలుపునిస్తున్నాము. ముఖ్యంగా ఈ జయంతి సందర్భంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఎరుకల కులస్తుల కోసము ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోవడము, కనీసం దాని గురించి మాట్లాడకపోవడము చాలా బాధాకరము. ఏదైనా ఎలక్షన్లో చెప్పడం మట్టుకే మరి ఎరుకల కులస్తులు అంటే సమాజంలో ఆ రోజు నుండి ఈ రోజు వరకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చాలా కష్టాలలో ఉండి ఇంకా కూడా పూరి గుడిసెలు నివసిస్తున్నారు. మరి మా బాధలు పట్టించుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాము. ఈ ఏకలవ్య సందర్భంగా ఏకలవ్య జయంతి ఉత్సవాలు కనీసం వచ్చే సంవత్సరానికన్నా మీరు అధికారికంగా జరిపితే ఏకలవ్యులందరూ బాగా మీకు సంతోషపడతారు, మీకు రుణపడి ఉంటారు. దేశవ్యాప్తంగా కూడా ఏకలవ్యులు అనేటోళ్ళు ఉన్నారు, ఎరుకల కులస్తులు ఉన్నారు. ఏకలవ్యులు అనేటోళ్ళు ఈ దేశంలో ఎరుకల కులస్తులు ఎక్కడ ఉన్నా కానీ ఒకటే భాష, ఒకటే నడవడిక, ఒకటే సాంప్రదాయం. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వచ్చే సంవత్సరమైన తొలి ఏకాదశి రోజున, ఇంకా కూడా తొలి ఏకాదశి అంటే ఇంకా 4 రోజులు ఉంది, మేము వారం రోజులు జరుపుకుంటాం తెలంగాణ ఎరుకల ప్రజాసమితి పక్షాన. ఏదో ఒక రోజు మీరు ప్రభుత్వ పరంగా అధికారికంగా జరపాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. దయచేసి ఏకలవ్యులు చిన్నవాళ్ళు కాదు, ఈ రాష్ట్రంలో కూడా 6 లక్షల జనాభా కలిగిన సంచార జాతులుగా నివసిస్తున్నారు కాబట్టి మేము గుర్తించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రోజు ఈ సందర్భంగా ఏకలవ్యుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని ప్రత్యక్షంగా పరోక్షంగా మా ఎరుకల కులస్తులు మిమ్మల్ని వేడుకుంటారు. మిమ్మల్ని ఎప్పుడైతే ఆ విగ్రహాన్ని గుర్తించి మాకు పెడితే మిమ్మల్ని ఒక దేవునిగా గుర్తిస్తారని తెలియజేస్తూ జై కుర్రు, జై జై కుర్రు. ఏకలవ్య వారసులారా, ఏకలవ్య వారసులారా, జై కుర్రు, జై ఎరుకల.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును. శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును. ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.